హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో రాతితో నిర్మించిన శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో ఆ లక్ష్మీనారాయణునికి స్నానాభిషేకం మరియు పసుపు కుంకుమ అన్నీ కలిపి అభిషేకం చేస్తున్నారు. ఆ ఫుల్ వీడియో ఉంది, చూసి ఆ స్వామివారి కృపను మీరు కూడా పొందాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా ఒక చిన్న విన్నపం, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ మన ధర్మవరం నుంచి ఎవరైనా కానీ కసాపురం వెళితే మాత్రం తప్పకుండా కసాపురం ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత గుడి బ్యాక్ సైడ్లో ఆ గుడి మొత్తం కూడా రాతితో నిర్మించడం జరిగినది. ఆ లక్ష్మీనారాయణ స్వామి దర్శనం కూడా చేసుకోవాలని నా మనవి. కసాపురం వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా వెళ్ళి ఆ లక్ష్మీనారాయణ ఆశీస్సులు పొందాలని దర్శనం చేసుకొని కోరుకుంటున్నా.
విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. తన్నశ్చక్ర ప్రచోదయాత్. నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నీలాం దేశోకవాయుసంభువానావాతాం అభినో ప్రణంతో శంభో దివో ధరుణం పృథివ్యా అస్యేషా జగతో విష్ణుపత్ని విశ్వవ్యసా ఇదయంతే సుభూతి శివానో అస్మదితి ఉపస్థే. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
ॐ भूर्भुवः द्यौर्वरिणान्तरिक्षं महित्वा उपस्थे देव्यन्ते किमन्नादमन्नाद्यायादधे आयन्यो वृद्धिरग्रणीयसन्मातरं पुनः पितरं च प्रयन् सुमः विपुंशद्धाम विराजति वाक्पतङ्गाय श्रिये प्रत्यस्य वहद्युभिः अस्य प्राणादपानत्यन्तःकरविलोचनां व्यख्यन्महिषः सुवः यत्त्वा
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.